రాసిన వాళ్ళందరూ ఎవరి వెళ్ళండి, మిగతా
ఉన్నవాళ్ళు బయట ఇచ్చేసి వచ్చేస్తానండి. లోపల పుచ్చుకోండి. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వెళ్ళండి రా.
పుచ్చుకోండి, పుచ్చుకోండి.
అగో చూస్తా చూడండి, వీడియో తీయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరిగా ఒకరి మీద ఒకటి వైబ్రేషన్. ఇవ్వండి ఇవ్వండి, అటు చూసి ఇవ్వండి.
లక్ష్మణ స్వామి
జానకి రామ లక్ష్మణ జానకి, లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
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 రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
కాదు, ఇలా తీసిన వాళ్ళు తప్పుకోమంటారా? ఒక్కొక్కటి తీస్తారా? ఒక్కొక్కటి తీస్తారా? అమ్మ కాదు, మేము ఇలా వచ్చేస్తే ఇది తీస్తారు, మేము ఇలా వచ్చేస్తాం. అలా
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి.
ఇలా మనం ఇదిగో పుచ్చుకో. ఏ సత్యార్థి గారు, మాధవి, మీరు ఈ లైన్లోకి రండి, మీరు ఈ లైన్లోకి రండి, మా అందరూ ఒక చోట ఉన్నారు. లేదు, గ్రూప్ బయట వాళ్ళతోటే రాయించాం ఇదంతా మనం. వాళ్ళు చాలా శ్రద్ధతోటి తల మీద స్నానాలు చేసి వచ్చి ఒక్కొక్కళ్ళు అయితే పొద్దు నుంచి ఏమి వీళ్ళందరూ ఈ పిల్లలందరూ పదకొండు రోజులు మన గ్రూప్ తరపున మాత్రం ఎవ్వరము చెయ్యేసి మేము ఎవరము రాయలేదు. ఎందుకంటే ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ పిల్లలు, పెద్దవాళ్ళు ఎవ్వరూ మేము చెయ్యలేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ అందరూ కడుతున్నారా?
తాడేపల్లిగూడెం జై శ్రీరామ్. తాడేపల్లిగూడెం నందిబొమ్మ సెంటర్ శ్రీ విఘ్నేశ్వర రామాలయం నందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా సీతారామచంద్రులకు, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి కూడా వస్త్ర నూతన వస్త్రాల మీద వాళ్ళ స్తోత్రాలు రాసి వాళ్ళని స్వామివారికి సమర్పించాము. సీతా అమ్మవారికి లక్ష్మీ సహస్రము, లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టకము రాసాము. రాముల వారికి రామరక్షా స్తోత్రం కండువా మీద, కంచి మీద విష్ణు సహస్రనామాలు, కృష్ణ గోవిందనామాలు, కృష్ణాష్టకము, రామరక్షా స్తోత్రము ఈ రాముల వారికి రాసాము. లక్ష్మణ స్వామికి యతిరాజ విసంతి అని ద్వాపర త్రేతాయుగంలో లక్ష్మణస్వామి, ద్వాపరయుగంలో బలరాముడు, ఈ యుగంలో రామానుజాచార్యులు వారు ఈ వెలసిన ఈ లక్ష్మణ స్వామికి రామానుజాభిషంతి భజేతి రాజు అనేవి స్తోత్రాలు, గోవింద గోదాదేవి అష్టకము, లక్ష్మణ స్వామి పంచి కండువా మీద రాసాము. ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా రాసి రామాలయంలో ఉన్న సీతారామచంద్ర ప్రభువులు అందరికీ కూడా సమర్పించుకున్నాము. రామ రామాలయం గ్రూపు సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని బాగా దిగ్విజయంగా చేసుకుంటా వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మేము ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం.
శ్రీ విఘ్నేశ్వర రామాలయం దగ్గర నందిబొమ్మ సెంటర్లో వేంచేసిన శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి వారికి ముక్కోటి ఏకాదశి పునస్కరించు ముక్కోటి ఏకాదశి పునస్కరించుకుని మే- మా రామాలయం గ్రూప్ సభ్యులు అందరము కలిసి ఒక పన్నెండు మంది సభ్యులతో వాళ్ళందరికీ కూడా ఇరవై రెండు ఇరవై ఐదు ఈ వయసు మధ్యలో వాళ్ళందరూను వాళ్ళందరూ కూడా చక్క చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరూ కూడా రామరక్షా స్తోత్రాన్ని, ఏ లక్ష్మీ సహస్రాన్ని అలా అన్ని రకాలు కూడా చీర మీద తలకు స్నానం చేసి వచ్చి కొందరైతే ఉపవాసం ఉండి స్వామివారికి పదకొండు రోజులు దీక్షగా త- చీరల మీద పంచల మీద లిఖించారండి. అవి ఈ రోజు రాముల వారికి సమర్పించాము. ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారికి అలంకరిస్తారు. అందరూ వచ్చి దాన్ని ఆ, చూసి కన్నులారా చూసి తిలకించి స్వామివారి అనుగ్రహం తీసుకోవాలని మనసారా కోరుకుంటున్నాము మా రామాలయం గ్రూప్ సభ్యులు. జై శ్రీరామ్. ఆదివారం అండి, ఆదివారం హనుమత్ వ్రతం పునస్కరించుకుని ఆ రోజు రాముల వారికి లక్ష తులసి పూజ, ఆంజనేయ స్వామికి తాములపాకుల పూజ, నలభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ విచ్చేయాలని మనసారా కోరుకుంటున్నాము మా రామాలయం గ్రూప్ సభ్యులు.